హాయ్ ఫ్రెండ్స్, మిత్రులందరికీ నమస్కారం. ఈ పేపర్ వచ్చేసి స్కూల్ అసిస్టెంట్ వాళ్ళ పేపర్, పేపర్ 2A 4/3/2024 session 2 language తెలుగులో ఇచ్చినటువంటి తెలుగు 30 బిట్స్ను ప్రాక్టీస్ చేద్దామండి. ఇప్పుడు ఇందులో కంటెంట్ 48 మార్కులకు, బోధనా పద్ధతి నుంచి 12 మార్కులకు, మొత్తం 60 మార్కులకైతే ప్రశ్నలు అయితే రావడం జరుగుతాయండి. ఇందులో మనం ఇప్పుడు 30 బిట్స్ను అయితే ప్రాక్టీస్ చేద్దాము. వీడియో చూసే ముందు మిత్రులందరికీ చిన్న మనవి, ఫస్ట్ టైం కనుక మన ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేసి మీ మిత్రులందరికీ షేర్ చేయండి. మీరు లైక్ చేయడం వలన ఈ వీడియో అనేది ఇంకొంతమందికి రీచ్ అవుతుంది, అలాగే వాళ్ళందరికీ కూడా ఉపయోగపడుతుంది. అలాగే మన ఛానల్లో ఏపీ టెట్కి సంబంధించి క్విక్ రివిజన్ కింద psychology, Telugu, EVS, science, social methodology previous question paper practice videos మన ఛానల్లో పోస్ట్ చేస్తున్నాను. ఈ వీడియో డిస్క్రిప్షన్లో ఉన్నాయి, అలాగే ప్లేలిస్ట్లో కూడా ఉన్నాయి. ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే చూడండి. ఫస్ట్ బిట్ వచ్చేసి బసవ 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 వృషాధిప అనే మకుటంతో వచ్చిన శతకం ఏది? క్రింది వాటిలో బసవ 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 వృషాధిప అనే మకుటంతో వచ్చిన శతకం ఏది? The right answer is option 4 అండి, వృషాధిప శతకం. Correct answer is option 4, Vrishadhipa Shatakam right answer అండి. తర్వాత ప్రశ్న, రెడ్డిరాజుల ఆస్థానంలో ఉన్న ఎర్రన కాలం ఏది? క్రింది శతాబ్దాల్లో రెడ్డిరాజుల ఆస్థానంలో ఉన్న ఎర్రన కాలం ఏది? కరెక్ట్ ఆన్సర్ is option 3 అండి, 14వ శతాబ్దం. రెడ్డిరాజుల ఆస్థానంలో ఉన్న ఎర్రన కాలం 14వ శతాబ్దం అండి. Option 3 is right answer. తర్వాత ప్రశ్న, శబ్దాలంకారాలతో తెలుగు నేలలోని భక్తుల జిహ్వాపై చిరకాలం నిలిచిన సహజ కవి ఎవరు? శబ్దాలంకారాలతో తెలుగు నేలలోని భక్తుల జిహ్వాపై చిరకాలం నిలిచిన సహజ కవి ఎవరు? Correct answer is option 4 Pothana. Option 4 Pothana right answer అండి. తర్వాత ప్రశ్న, అభినవదండి అనే బిరుదు ఉన్న కవి ఎవరు? క్రింది వారిలో అభినవదండి అనే బిరుదు ఉన్న కవి ఎవరు? Right answer is option 2 Mulaghatika Ketana. Abhinavadandi అనే బిరుదు ఉన్న కవి మూలఘటిక కేతన అండి. Option 2 right answer. తర్వాత ప్రశ్న, కొరవి గోపరాజు సింహాసన ద్వాత్రిశంకాలోని ఇతివృత్తం ఏది? కొరవి గోపరాజు సింహాసన ద్వాత్రిశంకాలోని ఇతివృత్తం ఏది? ఆప్షన్ 3 అండి, భోజరాజు విక్రమార్కుడి సింహాసనాన్ని ఎక్కేటప్పుడు సాలభంజికలు చెప్పిన కథలు. ఆప్షన్ 3 భోజరాజు విక్రమార్కుడి సింహాసనాన్ని ఎక్కేటప్పుడు సాలభంజికలు చెప్పిన కథలు. Option 3 is right answer అండి. తర్వాత ప్రశ్న, శుచిముఖి ప్రభావతి ప్రద్యుమ్నంలో ఒక పాత్ర. క్రింది వాటిలో శుచిముఖి ప్రభావతి ప్రద్యుమ్నంలో ఒక పాత్ర ఏది?
Right answer is option 2 ఒక పక్షి అండి. ఆప్షన్ 2 ఒక పక్షి. తర్వాత ప్రశ్న, అష్టదిగ్గజాలలో కల్పిత కథా వస్తువుతో కావ్యరచన చేసిన వారు? క్రింది వారిలో అష్టదిగ్గజాలలో కల్పిత కథా వస్తువుతో కావ్య రచన చేసిన వారు ఎవరు? ఆప్షన్ 2 పింగళి సూరన అండి. అష్టదిగ్గజాలలో కల్పిత కథా వస్తువుతో కావ్య రచన చేసిన వారు Pingali Surana. So option 2 is right answer అండి. తర్వాత ప్రశ్న, ఛందో నియమాలకు భంగం కలగకుండా ఆధునిక ఇతివృత్తాన్ని స్వీకరించి రచన కొనసాగిస్తే దానిని ఈ ప్రక్రియ అనవచ్చు. ఛందో నియమాలకు భంగం కలగకుండా ఆధునిక ఇతివృత్తాన్ని స్వీకరించి రచన కొనసాగిస్తే దానిని ఈ ప్రక్రియ అనవచ్చు. Correct answer is option 2 అండి, ఆధునిక పద్యం. ఆప్షన్ 2 ఆధునిక పద్యం రైట్ ఆన్సర్ అండి. తర్వాత ప్రశ్న, కన్యాశుల్కం నాటక రచయిత ఎవరు? క్రింది వారిలో కన్యాశుల్కం నాటక రచయిత ఎవరు? ఆప్షన్ 4 గురజాడ అప్పారావు అండి. కన్యాశుల్కం నాటక రచయిత Gurajada Apparao. Option 4 is right answer అండి. తర్వాత ప్రశ్న, మాండలికాల విషయంలో మధ్య మండలం అంటే ఏమిటి? క్రింది వాటిలో మాండలికాల విషయంలో మధ్య మండలం అంటే ఏంటి? కరెక్ట్ ఆన్సర్ is option 4 అండి, ఉభయ గోదావరులు, కృష్ణా, గుంటూరు జిల్లాలు. ఆప్షన్ 4 ఉభయ గోదావరులు, కృష్ణా, గుంటూరు జిల్లాలు. Option 4 is right answer అండి. తర్వాత ప్రశ్న, ఆంధ్ర పండిత భిషక్కుల భాషాభేషజము గ్రంథ రచయిత ఎవరు? ఆంధ్ర పండిత భిషక్కుల భాషాభేషజము గ్రంథ రచయిత ఎవరు? ఆప్షన్ 2 గిడుగు వెంకట రామ్మూర్తి పంతులు గారండి. Option 2 Gidugu Venkata Rammurthy Pantulu. So option 2 is right answer అండి. తర్వాత ప్రశ్న, ధాత్వాదులకు ధాతువులు చేరి విలక్షణమైన అర్థాన్ని బోధించే రూపాలు ఏవి? క్రింది వాటిలో ధాత్వాదులకు ధాతువులు చేరి విలక్షణమైన అర్థాన్ని బోధించే రూపాలు ఏవి? రైట్ ఆన్సర్ is option 2 శబ్ద పల్లవాలు. ఆప్షన్ 2 శబ్ద పల్లవాలు రైట్ ఆన్సర్ అండి. తర్వాత ప్రశ్న, ట డ వర్ణాలు ఏవి? క్రింది వాటిలో ట డ వర్ణాలు ఏవి? రైట్ ఆన్సర్ is option 4 మూర్ధన్య స్పర్శములు అండి. ఆప్షన్ 4 మూర్ధన్య స్పర్శములు రైట్ ఆన్సర్ అవుతుంది, ఆప్షన్ 4. తర్వాత ప్రశ్న, వాక్యం రసాత్మకం కావ్యం అని నిర్వచించిన అలంకారికుడు ఎవరు? వాక్యం రసాత్మకం కావ్యం అని నిర్వచించిన అలంకారికుడు ఎవరు? ఆప్షన్ 4 రైట్ ఆన్సర్ అండి, విశ్వనాథుడు. వాక్యం రసాత్మకం కావ్యం అని నిర్వచించిన అలంకారికుడు విశ్వనాథుడు అండి. ఆప్షన్ 4 రైట్ ఆన్సర్ అండి. తర్వాత ప్రశ్న, చతుర్వర్గ వ్యుత్పత్తిని కావ్య ప్రయోజనంగా చెప్పిన అలంకారికుడు ఎవరు? చతుర్వర్గ వ్యుత్పత్తిని కావ్య ప్రయోజనంగా చెప్పిన అలంకారికుడు ఎవరు? Right answer is option 2 భామహుడు right answer అండి, ఆప్షన్ 2. తర్వాత ప్రశ్న, కావ్యహేతువులలో ఒకటైన ప్రతిభను కానే అనే పాశ్చాత్య పండితుడు ఇలా అన్నాడు. కావ్యహేతువులలో ఒకటైన ప్రతిభను కానే అనే పాశ్చాత్య పండితుడు ఇలా అన్నాడు. Option 2 imagination right answer అవుతుంది. తర్వాత ప్రశ్న, భోగినీ దండకం వీరభద్ర విజయం రాసిన కవి కాలం ఏది? క్రింది శతాబ్దాల్లో భోగినీ దండకం వీరభద్ర విజయం రాసిన కవి కాలం ఏది? కరెక్ట్ ఆన్సర్ is 15వ శతాబ్దం అండి. Option 1 is right answer ఈ ప్రశ్నకు. భోగినీ దండకం వీరభద్ర విజయం రాసిన కవికాలం 15వ శతాబ్దం రైట్ ఆన్సర్ అండి. తర్వాత ప్రశ్న, దుష్యంతుడి మాటలు విని కలత చెందిన శకుంతల రాజుకు హితోపదేశం చేయడమే ఈ పాఠం నేపథ్యం. క్రింది పాఠాలలో దుష్యంతుడి మాటలు విని కలత చెందిన శకుంతల రాజుకు హితోపదేశం చేయడమే ఈ పాఠం నేపథ్యం. Correct answer is option 2 ధర్మబోధ అండి. ఆప్షన్ 2 ధర్మబోధ రైట్ ఆన్సర్ అండి. తర్వాత ప్రశ్న, గ్రామ పరిస్థితులను గూర్చి తెలపడమే ఈ పాఠం ఉద్దేశం. క్రింది వాటిలో గ్రామ పరిస్థితులను గూర్చి తెలపడమే ఈ పాఠం ఉద్దేశం. రైట్ ఆన్సర్ is option 4 అండి, జానపదుని జాబు. ఆప్షన్ 4 జానపదుని job. Option 4 is right answer అండి. తర్వాత ప్రశ్న, కానీ సోదర మనిషి మాలిన్యాన్ని ఇన్ని నులివెచ్చని కన్నీళ్లతో కడిగి శుభ్రం చేయలేకపోయాం, చిరమాలిన్యంలోని ఈ భావాలు ఎవరివి? క్రింది వాటిలో కానీ సోదర మనిషి మాలిన్యాన్ని ఇన్ని నులివెచ్చని నీళ్లతో కడిగి శుభ్రం చేయలేకపోయాం, చిరమాలిన్యంలోని ఈ భావాలు ఎవరివి?
Correct answer is option 1 Devi Priya అండి. Option 1 Devi Priya right answer అండి. తర్వాత ప్రశ్న, సాధారణ గృహిణి రూపంలో పార్వతీదేవి కనిపించిన పాఠం ఏది? క్రింది వాటిలో సాధారణ గృహిణి రూపంలో పార్వతీదేవి కనిపించిన పాఠం ఏది? రైట్ ఆన్సర్ is option 3 భిక్ష అండి. సాధారణ గృహిణి రూపంలో పార్వతీదేవి కనిపించిన పాఠం భిక్ష. Option 3 is right answer అండి. తర్వాత ప్రశ్న, తెలుగు సాహితీవనంలో రామాయణ రచనతో పద్యాలనే మల్లెల పరిమళాలను వెదజల్లి చిరకీర్తిని మూటగట్టుకున్న కవయిత్రి ఎవరు? తెలుగు సాహితీవనంలో రామాయణ రచనతో పద్యాలనే మల్లెల పరిమళాలను వెదజల్లి చిరకీర్తిని మూటగట్టుకున్న కవయిత్రి ఎవరు? కవయిత్రి పేరు ఆత్కూరి మొల్ల. రైట్ ఆన్సర్ అండి, ఆప్షన్ 1. తర్వాత ప్రశ్న, చదువు విశిష్టత ఇతివృత్తంగా గల పాఠం ఏది? క్రింది వాటిలో చదువు విశిష్టత ఇతివృత్తంగా గల పాఠం ఏది? ఆప్షన్ 3 అక్షరం అండి. చదువు విశిష్టత గల ఇతివృత్తం గల పాఠం అక్షరం అండి. Option 3 right answer. తర్వాత ప్రశ్న, గజల్ ప్రక్రియలో అంత్యప్రాసతో పాటు కవి నామముద్ర ఉంటుంది, దీన్ని ఏమంటారు? గజల్ ప్రక్రియలో అంత్యప్రాసతో పాటు కవి నామముద్ర ఉంటుంది, దీన్ని ఏమంటారు? ఆప్షన్ 2 తఖల్లస్ అంటారండి. Correct answer is option 2 తఖల్లస్ అంటారు. తర్వాత ప్రశ్న, ఎలుక ఆహారం అన్వేషించడానికి బయలుదేరింది, దీనిలో గీత గీసిన పదానికి అర్థం ఏంటి? అంటే అన్వేషించడానికి అనే పదానికి అర్థం ఏమిటి? రైట్ ఆన్సర్ is option 3 అండి, వెతకడానికి. అన్వేషించడానికి అంటే అర్థం వెతకడానికి అని అర్థం. So option 3 is right answer అండి. తర్వాత ప్రశ్న, అజ్జుడు నీచుడు ఏ పదానికి పర్యాయ పదాలు? అజ్జుడు నీచుడు అనేవి ఏ పదానికి పర్యాయ పదాలు? ఆప్షన్ 3 పామరుడు అండి. అజ్జుడు నీచుడు అనే పర్యాయ పదాలు పామరుడు అనే పదానికి పర్యాయ పదాలండి. తర్వాత ప్రశ్న, ఇల్లు వస్త్రం కాపురం పదాలు ఏ పదానికి నానార్థ పదాలు? ఇల్లు వస్త్రం కాపురం ఈ పదాలు ఏ పదానికి నానార్థ పదాలు? ఆప్షన్ 3 వాసం.
Correct answer is option 3 వాసం అండి. ఇల్లు, వస్త్రం, కాపురం ఈ పదాలు వాసం అనే పదానికి నానార్థ పదాలండి. తర్వాత ప్రశ్న, సర్వభూతాల పట్ల స్నేహం కలవాడు వ్యుత్పద్య పదం ఏది? సర్వభూతాల పట్ల స్నేహం గలవాడు, ఇందులో వ్యుత్పద్య పదం ఏది? ఆప్షన్ 4 తాపసుడు అండి. సర్వభూతాల పట్ల స్నేహం గలవాడు వ్యుత్పద్య పదం తాపసుడు రైట్ ఆన్సర్ అండి, ఆప్షన్ 3. తర్వాత ప్రశ్న, భిక్ష పాఠ్యభాగ కవి శ్రీనాథుడు గీత గీసిన పదానికి వికృతి పదం ఏది? అంటే భిక్ష అనే పదానికి వికృతి పదం ఏది? ఆప్షన్ 3 బిచ్చం అండి. భిక్ష అనే పదానికి వికృతి పదం బిచ్చం రైట్ ఆన్సర్ అవుతుంది, ఆప్షన్ 3. తర్వాత ప్రశ్న, అగస్త్య భ్రాత ఈ జాతీయాన్ని ఏ సందర్భంలో ఉపయోగిస్తారో గుర్తించండి. అగస్త్య భ్రాత ఈ జాతీయాన్ని ఏ సందర్భంలో ఉపయోగిస్తారు? ఆప్షన్ 4 పేరు తెలియని వారి గురించి చెప్పేటప్పుడు ఉపయోగిస్తారండి. అగస్త్య భ్రాత అనే జాతీయాన్ని పేరు తెలియని వారి గురించి చెప్పేటప్పుడు ఉపయోగిస్తారండి. So option 4 is right answer అవుతుంది. ఈ వీడియోకి కంటిన్యూషన్ ఇంకా 30 బిట్స్ అయితే ఉన్నాయండి. సో నెక్స్ట్ వీడియోలో మిగతా 30 బిట్స్ను కూడా కంప్లీట్ చేస్తాను. అలాగే మన ఛానల్లో సైకాలజీ, తెలుగు మెథడాలజీ, ఈవీఎస్, సైన్స్, సోషల్కి సంబంధించి ప్రీవియస్ క్వశ్చన్ పేపర్ 30 బిట్స్ వీడియోస్ని ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే చూడండి, ప్లేలిస్ట్లో ఉన్నాయి. అలాగే డిస్క్రిప్షన్లో లింక్ కూడా ఇచ్చున్నాను, ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే చూడండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి మీ మిత్రులందరికీ షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. And thank you for watching. జై హింద్.